Hello everyone, welcome back to maintivlogs and chicharapidugulu channel. నేనైతే ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆల్రెడీ మీరు చూసేసి ఉంటారు తమ్ లైన్లో. ఈరోజు మా సిరి పాప మీకైతే హాయ్ చెప్పేస్తుంది చూడండి. ఈరోజు చూసేద్దాం మన చిచ్చర పిడుగులు బ్యాగుల్లో ఏమేమి దాచిపెట్టారో. మనం తప్పకుండా వెతికి తీయాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు మన చిచ్చర పిడుగులు ఛానల్లో వాళ్ళ బ్యాగుల్లో ఉన్న విచిత్రాలు వింతలు అన్నీ చూపించడానికి నేనైతే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి ఏం చేస్తున్నారో, బ్యాగ్లో ఏమేం దాచిపెట్టారో మీరు కూడా చూడాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఇప్పుడే చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. చూసారా, అప్పుడైతే ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి బుక్స్ చూపిస్తుంది మేడం గారు.
Drawing book.
ఇంకేమేమి ఉన్నాయో తప్పకుండా చూద్దాం రండి. ఏమేమో దాస్తారు. స్కేల్స్ చూడండి ఫ్రెండ్స్. మనమైతే అప్పట్లో ఒక స్కేల్ కొనుక్కునేవాళ్ళం. ఇప్పుడు ఈమె గారి చోటు దగ్గర చూస్తారా, పక్కన అక్కడ ఎన్ని స్కేల్స్ ఉన్నాయో. ఇదేదో చూపిస్తుంది చూడండి, ఇది పెన్సిల్ అంట. ఇది
అవును ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటది, భలే ఉంది చూడండి. ఒక దాని తర్వాత ఒకటి ఉంటది. నెక్స్ట్ వచ్చేసి స్పెక్స్ బాక్స్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నాకు ఇదే బాక్స్ ఎందుకు వేస్ట్ అని. వాచ్ క్లేస్ అంతే ఆడుకోవడానికి.
ఇల్లంతా పెట్టుకుని వెళ్ళే పనిగా బ్యాగ్లో పెట్టుకుని
<laughs>
ఇల్లు మొత్తం కూడా.
ఇంకోటి క్లేకి పెట్టుకోవడానికి mango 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 mango. And నా బాక్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో నా బాక్స్. దీంట్లో
ఒక బాక్స్ కాదు ఫ్రెండ్స్, చూడండి ఎన్ని బాక్సులు.
చూడండి ఎన్ని పెన్సిల్స్, నాకు అన్ని పెన్సిల్స్ ఉంటాయి.
ఒక బాక్సు, ఒక ఒక ఇరవై పెన్సిల్స్ ఎన్ని ఉన్నాయో చూడండి మీరే.
వెనకాల ఇంకోటి ఉంటుంది, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఒక మనిషికి ఇన్ని పర్సులు, ఇన్ని బ్యాగ్స్. అమ్మ బాబోయ్, మేమైతే ఇన్ని మెయింటైన్ చేయలేదు ఫ్రెండ్స్ అప్పట్లో. మీరు కూడా ఇలాగే మెయింటైన్ చేశారా?
చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, డోరా డోరా బాక్స్, నా ఫేవరెట్ డోరా బాక్స్.
ఒకటి, రెండు, మూడు. ఇది థర్డ్ బాక్స్ అన్నమాట. ఇది మూడో బాక్స్.
దీంట్లో ఇవి ఉంటాయి. నాకు ఒక బాల్ ఎరేజర్ కూడా పెట్టుకున్నా చూడండి. అబాకస్ బీట్స్ ఉంటాయి కదా, అవి పోకుండా ఆడుకోవడానికి దాచి పెట్టుకున్నా.
ఒక బాక్స్లో ఒక మనిషికి ఎన్ని బాక్సులా ఒక బ్యాగ్లో?
ఈ ఈ మూత తీసినాక ఇంకోటి కనిపిస్తుంది చూడండి చూడండి. ఆ ఏం
ఇంకెన్ని దాచావమ్మా? తీసే కొద్దీ వస్తూనే ఉన్నా. ఇంకేమేమి దాచిపెట్టావు నీ బ్యాగ్లో?
చూడండి, షార్ప్నర్, టూ షార్ప్నర్స్,
ఏంటి ఎరేజర్ పెన్సిల్ షాప్ ఏ ఉంది నీ దగ్గర?
two sharpeners, one blue colour eraser, one eraser, one big eraser, big eraser, small eraser. ఇట్లా బాక్సుల మీద బాక్సులు తీస్తూనే ఉన్నాను.
ఏంటి పెన్సిల్ షాప్ ఏమైనా పెట్టుకుందాం అని అనుకుంటున్నావు ఏంటి?
లేదే, ఇవన్నీ నాయే.
ఏంటి క్యారీ బ్యాగ్లు కూడా, ఏంటి కూరగాయల సంచులు కూడా పెట్టుకెళ్తున్నావా?
క్లేతో పాటు గ్లూ గమ్ములు కూడా నా బ్యాగ్లోనే ఉన్నాయి.
ఏంటి క్యారీ బ్యాగులు కూడా వదిలిపెట్టట్లేదు చూడండి ఫ్రెండ్స్ ఈ అమ్మాయి.
చూడండి, పెద్ద రబ్బరు రబ్బరు కవర్ కవర్లు ఉన్నాయి కదా, కవర్లో పెన్సిల్ అయ్యని పెట్టుకుంటాం కదా.
రబ్బర్ ఎందుకు? ఏ కాగితాలు ఏరుకుంటున్నావు అండి దారిలో?
లేదే,
మరి ఎందుకు కాగితాలు కవర్లో?
కవర్ లోపల వేసుకుని రబ్బరు పెట్టుకుంటా నేను.
ఇంత విచిత్రంగా ఉందో ఏంట్రా దేవుడా ఈ బ్యాగ్.
చూడండి, నాకు ఎరేజర్లు, వై ఎరేజర్లు,
ఇంకా వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్ బాక్స్లో కాకుండా పెన్సిల్స్ ఎరేజర్స్ ఇంకా తవ్వే కొద్దీ వస్తూనే ఉన్నాయి బ్యాగ్లోంచి.
రబ్బర్ బాలు. నాకైతే స్పెషల్గా కింద అయితే కోట్ వచ్చింది ఫ్రెండ్స్, తడి తడిగా అవ్వకుండా బ్యాగ్ వేసుకోవడం.
బో సేఫ్టీ సేఫ్టీ ప్రికాషన్స్ friends, bag తడవకుండా.
ఇప్పుడైతే మా తా మా తా మా తా మా తమ్ముడిది ఫ్రెండ్స్ ఇప్పుడు బ్యాగ్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఐడి కార్డ్ కూడా ఇట్లా చేసుకుంటున్నారు.
ఐడి కార్డు కూడా చినిగిపోయింది. Wow, A jewellery box, it's surprise.
ఎవరైనా జ్యువెలరీ బాక్స్ లో జ్యువెలరీ పెట్టుకుంటారు కానీ పెన్సిల్స్ ఎవరైనా పెట్టుకోవడం మీరు చూసారా ఫ్రెండ్స్?
ఇతను ఈమె దగ్గర ఏమో అర డజన్ బాక్సులు ఉన్నాయి. బాక్స్ ఏమో అబ్బో మసిబొగ్గులు అయింది అది.
ఇది ఇది చూడండి ఫ్రెండ్స్, అసలు రంగులు రంగులు కాదు ఫ్రెండ్స్, హోలీలా హోలీ బాక్స్ లా ఉంది. బాక్సుల్లో నాలుగంటే నాలుగే కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కువైపోతాయేమో నాలుగు కలర్స్ కాంతి
ఎక్కడ పడేసి వచ్చాడో అయ్యే.
అని వెనక్కి తిప్పి మాత్రం చూస్తే కనిపించింది ఒక్కటి కూడా కాదు.
అతనికి షర్ట్ వేసుకోవడానికే బాధ, ఇవన్నీ అక్కడ మోస్తాడు పాపం.
ఇంకా లోపలైతే దారుణము. లోపల లోపలైతే నా కీ కీచైన్ కూడా దాచి పెట్టేసుకున్నారు ఫ్రెండ్స్.
ఇది నీదా?
ఆ
అది కూడా మసి మసిగుడ్డల్లోనే ఉంది, మసిబొగ్గులా తయారైపోయింది ఆ కీ చైన్, ఆ బాక్స్. ఎన్ని రోజులైందో బిడ్డ బ్యాగ్ చదువుకుని పాపం, అన్నీ నల్ల మసిబొగ్గులా తయారైనాయి.
దులుపుకోవడం కూడా వాళ్ళు బద్దకం ఫ్రెండ్స్. నేను దులిపి పెట్టా
ఈరోజు మన వీడియో వల్ల కాంతికి ఒక ప్రయోజనం కలిగింది ఫ్రెండ్స్. ఆ బ్యాగ్ మసిబొగ్గులా తయారైంది కదా, ఆ బ్యాగ్ క్లీనింగ్ అయిందనమాట.
ఈ బ్యాగ్.
అలాగే ఎక్స్ప్రెషన్స్ చూసారా?
చూడండి ఫ్రెండ్స్, స్కేల్ నా దగ్గర నీట్గా దాచిపెట్టుకుంటే రబ్బర్ వేసి వీడేమో ఒక్క స్కేల్ నాశనం చేసి పడేసాడు.
దులిపే కొద్దీ వస్తూనే ఉంది. ఏదేదో ఇల్లు దులుపుతుంటే వస్తే చూసారా, అలా అలా పడుతుంది బ్యాగ్లోంచి దుమ్ము. ఈమె గారేమో ఆర్గనైజేషన్స్ నీట్గా మొత్తం ఇల్లు మొత్తం సర్ది బ్యాగ్లో పెట్టుకెళ్ళింది. ఇతని గారు మాత్రం అసలు ఆ చెత్త కుప్పలా ఉంది బ్యాగ్, అది స్కూల్ బ్యాగ్లా లేదు.
అవును ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు సెకండ్ జిప్లో మేము చూస్తే మాత్రం దాంట్లో ఏం కాదు, స్కేల్ రెండు కనపడింది. ఆ స్కేల్స్తో పాటు అయ్యో చెత్తలు రెండు ఎరేజర్లు ఏమి దొరకలా. ఒక స్కేల్ మళ్ళీ
ఏంటి స్కేల్స్ షాప్లన్నీ మీ దగ్గరే ఉన్నట్టున్నాయి. ఏంటి కన్ని స్కేల్స్?
మళ్ళీనేమో ఒక బుక్ ఫ్రెండ్,
ఆ బుక్ అది రఫ్ బుక్ బుక్ లా ఉందో చదువుకున్న బుక్స్ అసలు ఏమున్నాయి బ్యాగ్లో?
హాల్ టికెట్ ఫ్రెండ్స్, అది హాల్ టికెట్ అట్లా ఉంటుంది ఫ్రెండ్స్, బాయ్స్ దగ్గర అమ్మాయిల దగ్గర.
బుక్స్ ఈ బ్యాగ్లో స్కేల్స్ పెన్సిల్స్ ఇవే వస్తున్నాయి కానీ. ఓరి దేవుడా,
ఇప్పుడైతే వాటర్ బాటిల్ హాల్ టికెట్ దొరికింది ఫ్రెండ్స్. చూడండి అట్లా ఉందో హాల్ టికెట్, అంత బాగా దాచిపెట్టుకున్నాడు హాల్ టికెట్.
అద్దరిపోయింది కదా హాల్ టికెట్.
అట్లా కాపీ రైటింగ్స్, రెండు బుక్లు.
బుక్స్ మాత్రం ఎక్కడో లోపల జాగ్రత్తగా దాచిపెట్టాడు.
అవును ఫ్రెండ్స్, లోపలేమో
ఇంకా వస్తున్నాయి స్కేల్స్. ఓరి దేవుడా,
ఇవే ఉన్నాయి ఫ్రెండ్స్. దీని తర్వాత అవును నాలుగు బుక్స్ ఉన్నాయి.
ఏంటి నాలుగు బుక్సేనా?
ఆ తర్వాత
స్కూల్ స్టార్టింగ్లో మాత్రం ఒక ఇరవై ముప్పై బుక్స్ వస్తాయి, ఇప్పుడు మాత్రం నాలుగు బుక్స్ మిగిలినాయి.
అవును
కాపీ రైటింగ్ బుక్స్. ఏంటి ఇంకా వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. ఏంట్రా బాబోయ్.
ఇప్పుడైతే ఇంకా తీస్తే వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి షార్ప్నర్.
తవ్వే కొద్దీ పురాతన వస్తువుల్లో గనక బయటపడుతున్నట్టు ఈ బ్యాగ్లో తవ్వే కొద్దీ తవ్వే కొద్దీ తవ్వే కొద్దీ వస్తువులన్నీ బయటపడుతూనే ఉన్నాయి.
అవును ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ రెండు స్కేళ్ళు వచ్చినాయి ఫ్రెండ్స్. రెండు స్కేల్స్ అన్నీ నీట్గా నేను పెట్టుకుంటుంటే బుక్స్ పడిపోయినాయి, చదువుకుందాం వచ్చి అని కూడా లేదు ఫ్రెండ్స్. చూడండి చదువుకుందాం.
ఆ బ్యాగ్ చూడు,
ఒక్క బ్యాగ్లో ఏమీ లేవు ఫ్రెండ్స్. నేను చూడండి ఇట్లా కవర్ పెట్టుకుంటా.
మాత్రం కాగితాలు ఎరుకునేది సంచులన్నీ పెట్టుకుంది.
అసార్ చిన్న
ఇప్పుడు అసలైన సంచి బయటకు వస్తుంది ఫ్రెండ్స్. ఈ అసలైన సంచిలో ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పెట్టుకెళ్ళింది చూడండి.
ఇదే అసలు సంచి.
అసలైన సంచి తీయండి ఒకసారి. ఎన్ని ఆ పెన్నులు, ఎన్ని పెన్నులు ఇంట్లో ఉన్న పెన్నులన్నీ
ఇవన్నీ ఇంట్లో ఉన్నాయి కాదు మా ఫ్రెండ్స్, అవన్నీ నాయి.
ఎందుకంటే ఇంట్లో ఉన్న పెన్నులు సంచులన్నీ రబ్బర్ బ్యాండ్లు వేసుకుని తీసుకెళ్ళి చూసారా ఎంత ఫ్రాంక్ చేసేస్తుందో, ఎంత అబద్ధం చెప్పేస్తుందో చూడండి. మార్కర్స్, పెన్స్ చూడండి ఎన్ని ఎన్ని ఒక రబ్బర్లో కట్టుకుని <laughs> ఇది ఎలా ఉందంటే అసలు ఎంత కామెడీగా రబ్బర్లు వేసుకోవడం ఏంటో, ఆ సంచులు పెట్టుకెళ్ళడం ఏంటో. మీ మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఎలాగే ఉంటారా? ఇలా సంచులు ఎవరైనా పెట్టుకెళ్తున్నారా ఎంత కామెడీగా? మళ్ళీ ఒక బ్యాగ్ కాదంట అమ్మగారికి, రెండు బ్యాగులు మెయింటైన్ చేస్తున్నారు మేడం గారు. అబ్బో గోల్డ్ మెడల్ తెచ్చారు ఫ్రెండ్స్, మేడం గారు గోల్డ్ మెడల్ తెచ్చారు. ఇదిగోండి చూడండి, ఇందాక చెప్పాను కదా చెప్పాను కదా అసలైన సంచి అని చెప్పి, ఇదేనండి మేడం గారు తీశారు కదా. పురాతన వస్తువులన్నీ తవ్వే కొద్దీ వస్తున్నట్టు ఇంట్లో ఉన్న వస్తువులన్నీ మూట కట్టి సంచిలో పెట్టుకెళ్ళింది మేడం గారు స్కూల్కి. ఇది సెకండ్ బ్యాగ్ అండి మేడం గారికి, ఒక బ్యాగ్ కాదండి. ఈవిడ గారు చదివే చదువుకి రెండు బ్యాగులు మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు బుక్స్ చూపిస్తున్నారు. బుక్స్ చూసారా, కానీ చాలా నీట్గా ఉన్నాయి చూసారా. ఎంతైనా ఆడవాళ్ళు ఆడవాళ్లే, మగవాళ్ళు మగవాళ్లే. ఆ బుక్స్ చూసారా, మా క్రాంతి బుక్స్ అదిరిపోయింది కదా. మీకు అసలు ఒక బుక్ రెండు బుక్లు కనపడ్డాయి, అవి కూడా నల్లికి నల్లేరు కాయలు అయినాయి. ఈవిడ గారేమో నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు బుక్స్. మళ్ళీ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా బ్యాగ్లో పెట్టుకుని వెళ్తున్నారు మేడం గారు.
కంప్యూటర్ కంప్యూటర్ బుక్స్ ఫ్రెండ్స్ ఇవి అయితే. కంప్యూటర్ బుక్స్ తర్వాత వచ్చేది
ఏంటమ్మా ఇంకేం వస్తువులు తెస్తున్నారు పురాతన వస్తువులు మీరు? తవ్వకాలలో బయటపడుతున్నాయి ఒకరి తర్వాత ఒకటి.
ఇదైతే ఇంగ్లీష్ బుక్ ఫ్రెండ్స్. ఇదైతే ఒడిశా సోషల్ ఒడిస్సా. ఇదైతే math books friends, mathematics books.
ఎన్ని బ్యాగులు పెట్టుకెళ్తారు మేడం గారు మీరు?
ఇదేమో తెలుగు బుక్స్ ఫ్రెండ్స్ చూడండి. దీని తర్వాత వచ్చేది హిందీ.